ఈరోజు మా హస్బెండ్ birthday అండి. ఇన్స్టాగ్రామ్ నుండి చాలామంది మెసేజ్ చేశారు. Thank you so much wish చేసిన ప్రతి ఒక్కరికి. బయటికి వెళ్దామని అయితే అనుకున్నామండి. ఎలాగో అందరూ ఇంట్లో ఉన్నాం కదా అని. ఎక్కడికి వెళ్దాం అని అంటే తణుకు పక్కనే దువ్వ అనే ఊరు ఉంటుందండి. దానేశ్వరి అమ్మవారు ఉంటారు. చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అక్కడికి వెళ్దాము, గుడికి వెళ్దామని అనుకున్నాం. పొద్దుటే అన్ని గుళ్ళు తిరిగేసి వచ్చేసారు. అయినా మళ్ళీ గుడికే అన్నారు. మేము ఆయనకి తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేసాం అనమాట. కేక్ కటింగ్ బయట చేద్దామని అనుకున్నాము. కార్లోనే ముందుగా ఆయనకి తెలియకుండా అన్నీ సెట్ చేసేసుకుని పెట్టుకున్నామండి. ఎందుకంటే ఆ ఊరు చాలా బాగుంటుంది, గ్రీనరీ ఎక్కువ ఉంటుంది అనమాట. పొలాల మధ్యలో కట్ చేపిద్దాము, ఎప్పుడు ఇంట్లోనే ఎందుకులే అన్నట్టుగా మేము అలా అనుకున్నాము. వీడు చూడండి, కారు ఎక్కంగానే రోడ్డు బాగుంటే హాయిగా పడుకుంటాడండి, లేకపోతే లేసి చూస్తూ ఉంటాడు. అదిగో నెక్స్ట్ వీడియోలో ఎక్కడ కేక్ కట్ చేయించాం అనేది పెడతాను. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారండి. అందుకే ఈ birthday సిరీస్ అంతా కూడా షార్ట్స్ రూపంలోనే రిలీజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళామన్నది చూపిస్తాను.